ఒకటి. మనం చేసిన కర్మ మనని వదలదు. ఒక్కరోజు అది తప్పకుండా ఎదురవుతుంది. రెండు. నీ చేతులు మంచిగా పనిచేస్తే నీ జీవితంలో మంచే జరుగుతుంది. మూడు. చెడు చేసినవాడు కర్మ నుంచి తప్పించుకోలేడు. నాలుగు. ఒకరిని ఏడిపిస్తే భవిష్యత్తులో నీవు కూడా ఏడవాల్సి వస్తుంది. ఐదు. కర్మ ఆలస్యం చేయొచ్చు, కాని ఎప్పటికీ తప్పదు. ఆరు. మనం ఎలా బ్రతుకుతామో అదే మన జీవితానికి దర్పణం అవుతుంది. ఏడు. ప్రేమతో చేసిన పనికి ప్రేమే ఫలితం వస్తుంది. ఎనిమిది. ద్వేషంతో చేసిన పనికి బాధే ఫలితం వస్తుంది. తొమ్మిది. ఎవరి కర్మ వాళ్లదే, అది ఇతరులపై రాదు. పది. నీ ఆలోచనలే నీ భవిష్యత్తును తీర్చిదిద్దతాయి. పదకొండు. మంచి మాట మాట్లాడితే మంచి ఫలితం వస్తుంది. పన్నెండు. చెడు మాట మాట్లాడితే చెడు ఫలితం వస్తుంది. పదమూడు. ఒకరి హృదయాన్ని దెబ్బతీశావా, నీది కూడా దెబ్బతింటుంది. పద్నాలుగు. ధర్మాన్ని వదిలేస్తే కర్మ వదలదు. పదిహేను. నీవు నచ్చిన దారి కాకుండా న్యాయమైన దారిలో నడవాలి. పదహారు. నిజం మింగలేకపోయినా అది చివరికి గెలుస్తుంది. పదిహేడు. కర్మ అంటే కేవలం శిక్ష కాదు, అది జీవితం ఇచ్చే పాఠం. పద్దెనిమిది. నీ చేసిన పనికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. పంతొమ్మిది. కర్మను నమ్మినవాడు భయపడడు. ఇరవై. బాధ పెట్టిన ప్రతిక్షణం నీకు బాధగా మారుతుంది. ఇరవై ఒకటి. ఎవరి కన్నీటి వెనక ఉన్న బాధను అపహాస్యం చేస్తే దాని శాపం వస్తుంది. ఇరవై రెండు. నీ మంచితనమే భగవంతుడిని దగ్గర చేస్తుంది. ఇరవై మూడు. దొంగతనంగా సంపాదించినది నిలవదు. ఇరవై నాలుగు. వంచన చేసినవాడు శాంతిని కోల్పోతాడు. ఇరవై ఐదు. ప్రేమగా చేసిన పనికి జీవితంలో వెలుగు కనిపిస్తుంది. ఇరవై ఆరు. నీ ప్రతి చర్యకి ప్రత్యక్ష ఫలితం ఉండకపోవచ్చు, కానీ పరస్పర ప్రభావం ఉంటుంది. ఇరవై ఏడు. భగవంతుడు చూస్తున్నాడు, కర్మ పనిచేస్తోంది. ఇరవై ఎనిమిది. నీ తప్పులు గుర్తించకపోతే జీవితం గుణపాఠం చెబుతుంది. ఇరవై తొమ్మిది. నీ పనుల్లో నీవు నిజాయితీగా ఉంటే దేవుడు నీ వెంటే ఉంటాడు. ముప్పై. దుర్మార్గంగా నడిచేవాడు ఒక్కరోజు నష్టాన్నే చూస్తాడు. ముప్పై ఒకటి. కర్మను నమ్మి నడిచేవాడు శాంతితో జీవిస్తాడు. ముప్పై రెండు. ఎవరి నమ్మకాన్ని వంచించావో అదే నిన్ను వదలదు. ముప్పై మూడు. ఓ మంచి మాట జీవితాన్ని మారుస్తుంది. ముప్పై నాలుగు. నీవు నీవు ఉండాలి, ఇతరుల్ని మోసం చేయకూడదు. ముప్పై ఐదు. నీ పాపాలు నీకే శాపాలుగా మారతాయి. ముప్పై ఆరు. నీవు సత్యం మీద నడవకపోతే అబద్ధం నిన్ను నాశనం చేస్తుంది. ముప్పై ఏడు. ఒకరి బాధకి కారణం అయితే ఆ బాధ నీకు వస్తుంది. ముప్పై ఎనిమిది. మంచిని నమ్మి నడవు, అది నిన్ను గెలిపిస్తుంది.
ముప్పై తొమ్మిది. నువ్వు ఇచ్చే దానం కన్నా నీ ఉద్దేశం గొప్పది. నలభై. కర్మను మోసం చేయడం అసాధ్యం. నలభై ఒకటి. నీవు వేరొకరికి చేసిన సాయం తిరిగి నీకు లాభంగా వస్తుంది. నలభై రెండు. ఎవరి బాధ పట్ల నిర్లక్ష్యంగా ఉన్నావో అదే నీ భవిష్యత్తు అవుతుంది. నలభై మూడు. నీ మనసు శుభ్రమైతే నీ జీవితంలో శాంతి ఉంటుంది. నలభై నాలుగు. కర్మ అనేది దేవుని వలె నిష్పక్షపాతంగా పనిచేస్తుంది. నలభై ఐదు. నీ శత్రువుకి క్షమించు, కర్మ అతన్ని శిక్షిస్తుంది. నలభై ఆరు. నీవు ఎంత దాచినా నీ కర్మ బయటపడుతుంది. నలభై ఏడు. నీ మనసులో చెడు ఉంటే నీవు ఎంత వెలుగులో ఉన్నా చీకట్లోనే ఉంటావు. నలభై ఎనిమిది. మంచిగా ఆలోచించు, మంచి జరుగుతుంది. నలభై తొమ్మిది. పాపం చేసి సంతోషపడినవాడు చివరికి కన్నీళ్లతో మిగిలిపోతాడు. యాభై. నీకు నీవు సహాయం చేస్తే కర్మ నీకు అనుకూలంగా పనిచేస్తుంది.